వ్యసనం మత్తు. ఈ మత్తుని సాయంత్రం కాస్తంత తీసుకుంటే ఉదయం నిద్ర లేచేసరికి వదిలిపోతుంది. కానీ అలాంటి మత్తు కాదు మనిషికి కావాల్సింది. ఒక్కసారి ఆవహిస్తే మనిషిని వదిలిపెట్టకుండా జీవితాంతం తనని నడపగలిగేలా ఉండాలి. ఇప్పటి వరకు మీరు మత్తు పానీయాలకు వ్యసనమైన వాళ్ళని లేదా సిగరెట్కి, సోషల్ మీడియాలకి వ్యసనపరులుగా మారిన వారిని చూసి ఉంటారు. వాటిలో మునిగి జీవితాలను నాశనం చేసుకున్న వారిని కూడా చూసి ఉంటారు. ఈరోజు మీ జీవితాలు మారబోతున్నాయి. ఎందుకంటే ఈ వీడియోలో ఒక వ్యసనం గురించి తెలుసుకోబోతున్నారు. అది కూడా మీ జీవితాన్ని మార్చబోయే వ్యసనం గురించి తెలుసుకోబోతున్నారు. ఆ వ్యసనం ఏంటో తెలుసా? కష్టపడే తత్వం. ఒక్కసారి అలవాటయిందంటే అది ఖచ్చితంగా మీ జీవితంలో ఒక ఎత్తులో నిలబెడుతుంది. అది కనుక ఆవహించినట్లయితే ఇక వెనక్కి తిరిగి చూసుకోలేనంతగా దానికి అలవాటు పడిపోతారు. మీ ఎదుగుదలని ఎవ్వరూ ఆపలేరు. ప్రజలు క్షణకాలం ఆనందమిచ్చే మత్తు పానీయాలకు అలవాటు పడినంత ఈజీగా కష్టానికి అలవాటు పడటం అంటే కొంచెం కష్టమైన పనే. కానీ ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా వారి ఆలోచన ధోరణి అనేది మారుతుంది. ఈ వీడియో అనేది చాలా విలువైనది. అందుకే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ముందుగా మూడు ముఖ్యమైన విషయాలను షేర్ చేయడం జరుగుతుంది. వీటిలో మొదటిది, అసలు కష్టపడే తత్వం ఒక వ్యసనంలా ఎలా అవుతుంది? ఇక రెండవది, మీరు నిజంగానే కష్టపడుతున్నారు కానీ అది సరైన మార్గంలో ఉందా లేదా అని, అది వ్యర్థమైపోతుందా అని తెలుసుకోవటం. ఇక మూడవది, కష్టపడాలి అనుకున్నా సరే కష్టపడలేకపోతున్నాం, పని చేయలేకపోతున్నాం అని ఇలా అనుకునే వాళ్లకు ఇక్కడ చెప్పబోయే 4 సూచనలు, అలాగే ఎలా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దాన్ని కష్టపడే తత్వం కింద ఎలా మార్చుకోవాలి అనే విషయాలు కూడా వివరించడం జరుగుతుంది. ముందుగా కష్టపడే మత్తు ఎలా అలవాటు చేసుకోవాలి, అది వ్యసనంగా ఎలా మార్చుకోవాలి. చాలా తేలికైన పదాలతో అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, మీరు కలలు కన్న చోటికి మిమ్మల్ని తీసుకువెళ్ళేది లేదా మీ స్తోమతకి మించి మిమ్మల్ని చేయమనేది ఇలా చెప్తే పిచ్చితనంలా అనిపిస్తుంది. ఇది కూడా ఒక వ్యసనం లాంటిదే. కొంతమంది ఉంటారు, ప్రపంచం ఏమైనా పర్వాలేదు కానీ వాళ్ళు మాత్రం వాళ్ళు అనుకున్న దానికోసం కష్టపడుతూనే ఉంటారు. వారిని పుస్తకాల పురుగు అని కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు. నిజానికి ఎగతాళి చేయవలసింది వారిని కాదు, వారిని చూసి నవ్వేవారిని. ఎందుకంటే అలా పుస్తకాలలో లీనమైపోయిన వారు చాలా తెలివిగలవారు. ముందు చూపుతో వారు చెయ్యాలి అనుకున్న పని మీద మాత్రమే ధ్యాస పెట్టి ముందుకు వెళ్తుంటారు. కేవలం తాము చేరాలి అనుకున్న గమ్యానికి ఎటువంటి విషయాలు అవసరమవుతాయో వాటి మీద మాత్రమే అస్సలు ఆసక్తిని చూపుతారు. ఇతరుల విషయాలను వారు అస్సలు పట్టించుకోరు. జీవితంలో అటువంటి వారే అనుకున్న విధంగా స్థిరపడతారు.
ప్రపంచంలో ప్రముఖ వ్యక్తుల్లో ఒకరుగా నిలుస్తారు. కేవలం రోజుకి 1-2 గంటలు మాత్రమే పనిచేస్తారు. ఎందుకంటే అప్పటికే వారు తాము అనుకున్న స్థితికి చేరుకొని ఉంటారు కాబట్టి. కేవలం వారు అనుకున్న పని మీద ధ్యాస పెట్టి తమ కలలకు అతీతంగా వారు అనుకున్నది సాధించడానికి చేసే ప్రయత్నం సఫలమైనప్పుడు టాప్ 10లో ఉండటం కష్టం కాదు. అది కేవలం నెంబర్లు మాత్రమే. ప్రపంచమంతా వారి పనికి దాసోహం అవుతుంది. ఇలా టాప్ 10లో ఉన్నవారి గురించి చెప్తున్నాను. అందుకనే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు కష్టమనే వ్యసనానికి బానిసలు అయిన వారి గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవద్దు. కానీ ఎలా ఆ వ్యసనాన్ని అలవాటు చేసుకోవాలి అన్నది మాత్రమే మీకు ఇక్కడ తెలియాలి. కష్టపడటంలో కొన్ని రకాలున్నాయని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా, అవేంటో ఇప్పుడు చూద్దాం. వీటిలో మొదటిది ఒక గమ్యాన్ని ఆశించి దానికోసం పాకులాడుతూ చేసే కష్టం. ఎంత కష్టపడినా ప్రయోజనం ఏముంటుంది? కేవలం గాడిదలాగా రోజంతా కష్టపడుతూనే ఉంటారు. కానీ దానికి తగ్గ ఫలితం వస్తుందా అంటే అది కూడా ఉండదు. తర్వాత ఎప్పటికీ పశ్చాత్తాపడుతూనే ఉంటారు, ఎంత కష్టపడుతున్నా ఫలితం లేకపోతుంది అని. సరైన దారిలో వెళ్లకుండా కష్టపడితే ప్రయోజనం ఏముంది? ఢిల్లీ వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు అది ఎడమ వైపున ఉంటే మీరు కుడివైపుకు నడుచుకుంటూ వెళ్తే ఏం ఉపయోగం ఉంటుంది? కాళ్ళు బొబ్బలు కట్టడం తప్ప ఎలాంటి ప్రయోజనం ఏమీ ఉండదు. ఎప్పటికైనా ఆ ఢిల్లీ చేరుకోగలరా అంటే చేరుకోలేరు. ఎందుకంటే అది కుడివైపుకు ఉంటే మీరు ఎడమ వైపున నడుస్తున్నారు, చెమటలు చిందిస్తున్నారు, కానీ ఎప్పటికీ దాన్నైతే చేరుకోలేరు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ప్రతిరోజు గాడిలా పనిచేసేవారి తత్వం. అయితే ప్రతిరోజు మనం చేసే కష్టం సరైన దారిలో ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? అందుకే మీరు చేసే పని మాత్రమే మార్గం చూపిస్తుంది. ప్రతిరోజు మీరు చేసే పని కొంతకాలానికి సులభంగా అయిందా లేదా? మీరు ఆ పని చేయటానికి టెన్షన్ లేకుండా ఉన్నారా? అయితే మీ సమాధానం అవును అని అయితే మీరు సరైన దారిలో వెళ్తున్నట్టు. ఒకవేళ కాదు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా వేరే మార్గం చూసుకోవాల్సిందే. ఇక ఈ వీడియోలో మూడవ భాగాన్ని చూద్దాం. 90స్లో ప్రజలు ఇలా ఇబ్బందులు పడ్డారు. ఆ సమయంలో కష్టపడి చేరుకోవాలి అని అనుకున్నవారు ఎక్కువ, కానీ కష్టపడలేకపోయారు. ఎందుకు? ఒక సమస్యకు సమాధానం లేకుండా గొర్రెల మందలో కలిసి ఎదుటివారు ఏం చేస్తే తాము కూడా అదే చేస్తూ కష్టపడాలి. ఆ సమస్య తీరాలి అని అనుకుని మొదలుపెట్టినప్పుడు సక్సెస్ ఎలా వస్తుంది? ఇక్కడ మనం 4 విషయాలను గుర్తుపెట్టుకోవాలి. వీటిలో మొదటిది, అసలు మీ జీవితంలో ఏం కావాలని అనుకుంటున్నారు, ఏం సాధించాలని అనుకుంటున్నారు?
మిమ్మల్ని మీరు కొన్ని సంవత్సరాల తర్వాత ఎక్కడ చూసుకోవాలని అనుకుంటున్నారు? ఇది ఖచ్చితంగా మీకు తెలిసి ఉన్నట్లయితే దాని గురించి కష్టపడి దాన్ని చేరుకుంటారు. కానీ మీ ఆలోచన అటువైపు వెళ్లకుండా చూద్దాం, జీవితం ఎటువైపు వెళ్తుందో ఆలోచిద్దాంలే అని ఊరుకుంటూ కష్టపడుతూ ఉంటే ఎప్పటికీ అలాగే మిగిలిపోవడం తప్ప జీవితంలో ఎదుగుదల అనేదే ఉండదు. ముందు చూపు కూడా చాలా అవసరం. అసలు ముందు జీవితం ఎటు వెళ్తుందో, మన కష్టం ఏమైపోతుందో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. 100% మనం చేరుకోవాలి అని అనుకున్న గమ్యం తెలిసినప్పుడే దానివైపు పరుగు పెడతాం, అది సాధించడానికి కష్టపడతాం. అందుకే ముందు చూపు చాలా అవసరం. ఆ ముందు చూపే మనిషికి తన కలలను చేరుకునేలా తీసుకెళ్తుంది. కష్టపడే తత్వం ఉంది, శక్తి ఉంది. 100% మీరు ఎందుకు కష్టపడాలో తెలిసే ఆలోచన కూడా మీ దగ్గర ఉంది, ప్రణాళిక కూడా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇక దేనికోసం ఎదురు చూడాలి? ఖచ్చితంగా ఒక చోటుకు చేరుకోవాలి అనే గమ్యం వైపు మాత్రమే మీరు అడుగులు వేయాలి. అది చేరుకోవడానికి ఎంత కష్టమైనా పడండి. ఈ ఆలోచన వస్తే మీ గమ్యం దగ్గర అవుతుంది, కష్టం కూడా సులభం అవుతుంది. ఇక రెండవది, అసలు మీరు వెళ్తున్న దారి సరైనదా కాదా అని నిర్ణయించుకోండి. ఒంటెద్దులాగా చాకిరీ చేస్తూ పోతున్నారా? అయితే ఖచ్చితంగా మీ దారి మార్చాల్సిందే. అలా కాకుండా ఉంటే మీ జీవితంలో ఎప్పుడు మీరు అనుకున్న స్థాయికి చేరుకోలేరు. ఏం చేయాలనుకుంటున్నారో అది సరైనదే, సరైన పద్ధతిలో మీరు అనుకున్నది చేయటం చాలా ముఖ్యం. అప్పుడే గమ్యాన్ని చేరుకోగలరు. ఇక మూడవది, 4 పడవల మీద కాలు పెట్టడం. చాలామంది ఇది సరైన మార్గం అనుకుంటారు, కానీ ఇలా చేస్తే ఎటూ కాకుండా పోతారనే విషయాన్ని అర్థం చేసుకోలేరు. కేవలం ఒకే విషయం మీద ధ్యాస పెట్టి పనిచేస్తే చాలా త్వరగా గమ్యాన్ని చేరుకోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాని ఒక పని చేస్తూ వేరొక దాని గురించి ఆలోచిస్తే ఏ పని సరిగ్గా అవ్వకుండా మధ్యలోనే ఆపేయాల్సి వస్తుంది. ఉదాహరణకు చదువుకునే సమయంలో చదువు మీద మాత్రమే ధ్యాస ఉండాలి. అలాగే మీరు ఏదైనా సినిమా చూస్తున్నారు అనుకోండి, ఆ సినిమా పూర్తి వినోదంతో ఆనందంతో చూడాలి. అప్పుడే మీరు ఆ సినిమా అర్థం చేసుకోగలుగుతారు. అందుకే ఎప్పుడు చేసే పని మీద మాత్రమే దృష్టి సారించడం చాలా ముఖ్యమైనది. అందుకే ఎప్పుడు చేసే పని మీద మాత్రమే దృష్టి సాధించడం చాలా ముఖ్యం. ఇక నాలుగవది, అతి ముఖ్యమైనది విధ్వంసం. ఈ మాట వినగానే విధ్వంసం ఏంటి అని చాలామందికి అనుమానం వస్తుంది. కానీ ఈరోజు చాలామంది సతమతమవుతున్న వ్యాధి ఇదే. క్యాన్సర్ వచ్చిన వారైనా సరే బతుకుతారేమో, కానీ ఈ విధ్వంసానికి అలవాటు పడినవాడు మాత్రం అస్సలు జీవితంలో పైకి రాలేడు. ఆ విధ్వంసం పేరేంటి అంటే స్మార్ట్ ఫోన్.
మనిషి ఎంతలా పక్కదారి పట్టిస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. మనిషి ఆ మాయలో పడితే ఇక సాలిగూటిలో చిక్కుకున్నట్టే, బయటికి రాలేడు, ముందుకు వెళ్ళలేడు, ఎక్కడికక్కడే ఆగిపోతాడు. అంతేకాదు, బ్రెయిన్ కూడా కొంతకాలానికి పనిచేయటం మానేస్తుంది. అసలు ఎక్కడ ఉన్నారో, ఏం చేస్తున్నారో అర్థం కాకుండా పోతుంది. అందుకే వీలైనంత తొందరగా స్మార్ట్ ఫోన్కి దూరంగా ఉంటే అనుకున్నది సాధించడం చాలా తేలికవుతుంది. కొంచెం కష్టంగా ఉన్నా దాని నుండి దూరం అలవాటు చేసుకుంటే చాలా సమయం మిగిలిపోతుంది. ఆ సమయంలో మీరు చెయ్యాలి అనుకున్న పనుల మీద దృష్టి పెట్టగలుగుతారు. ఒక్కసారి ఆ పని మీద మనస్సు మళ్ళింది అంటే అది చాలు, ఏదైనా సాధించగలం అనే విశ్వాసం మీకు ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత కొన్ని అనుమానాలు, కొన్ని సందేహాలు మీ మనసులో రావచ్చు. నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను అనే ఆలోచన ఇప్పటికే మీ మనస్సును చేరుకొని ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వీడియోలో ఇప్పటి వరకు మీరు వెళ్తున్న దారి సరైనదా కాదా, మీరు చేస్తున్న పనికి ప్రతిఫలం వస్తుందా రావట్లేదా, అలాగే పక్కతోవ పట్టించే వాటి నుండి మిమ్మల్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటున్నారు అనే వాటి గురించి మనం ఎక్కువగా ఈ వీడియోలో చర్చించుకోవటం జరిగింది. నిజంగా ఈ వీడియోని ఫాలో అయితే అనుకున్నది సాధించిన తర్వాత ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అడుగుతారు, ఎలా సాధించగలిగారు, ఇది మీకు ఎలా సాధ్యమైంది, ఇంత త్వరగా మీ వద్దకు మీ గమ్యం ఎలా చేరింది అని. అందుకు మీరు ఒక్కటే సమాధానం చెప్పండి, నాకు కష్టపడటం అలవాటయ్యింది అని, ఆ వ్యసనం నన్ను ఇంత దూరం తీసుకువచ్చింది అని, ఆ మత్తు నన్ను ఆవహించింది కాబట్టి నేను ఇవాళ ఈ స్థితిలో ఉన్నాను అని. ధైర్యంగా తల పైకెత్తి జవాబు చెప్పే స్థాయిలో మీరు నిలబడాలని ఆశిస్తున్నాను.